చేయగలవు అమ్మా ఎన్నిసార్లు చెప్పినమ్మా నీకు ఆడిని ఇడికి రాని వద్దని ఆడీడింది చిన్నాయనని పట్టుకొని నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది ఎవరితోనున్నది తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసాయి అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఇక నీతోనే మాట్లాడతాదంట అసలు కైతే రేష్మకి సంబంధం ఉండక సిటీకి వచ్చండి అట్లనే నీకు పైసలు అన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్క తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఊర్లో అందరికి ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు ఇటు మాకి చాలా కష్టం ఉంది అబ్బా నువ్వేం పైసలు ఏమైనా అకౌంట్ లో చేతులు ఏం లేకుండానే పోయినా

అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒక్కసారి కాల్ చేయరాదు బలిగాడా వాడికి స్టాల్ చేసి అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజ్ లా ఏమని హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ మంచోడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసిన అవునా ఏ ముఖం నువ్వెప్పుడు వాళ్ళనే నిజమే పాపం ఏమనుకుంటో ఏందో ఏమనుకోవట్లే పాదా ఎక్సర్సైజ్ కి బెయిట్ అయితే తగ్గాను కానీ తగ్గట్లేదు అరే తీరు చెప్పిపోకే మేడం నెక్స్ట్ వీక్అౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఇప్పుడైతే కదరా కదా ఏయ్ పోరా నేను పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదు అయిపోయింది అవసరం లేదా అవి ఉన్నాయి కదా ఉన్నాయి నీతో కాదు నీతోను కాదు నీతో కాదు నీతో ఏం కాదు నాతో అవుతుంది ఇంజనీర్ వి ఇరవై దొరవి రాను కాదు వదిలేసి అన్నా కన్నా అన్నా హలో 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 జరాగు హలో ఒక నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు ఇస్తాను గయ్య గయ్య అంటావు ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండో మంచిగుండు తీసుకో ప్లీజ్ నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే మడగలే నీకు హెల్ప్ అవుతుందని నేను పాకలే హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేం నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లా అయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్లేదు అయ్యాంప్లెట్ కి మాత్రం ఐదు రూపాయల అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లంలో ఉందటో ఇవాళ చికెన్ చేయనా ప్లీజ్ ఏ వద్దురా చాలా రోజులైందన్న తిని ఏమన్నా ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే ఫ్యాన్ వేస్ట్ చేద్దామన్నా ఏం ఇడాపు సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా నేను ఉంటా సరే అన్నా నీదెట్లయా ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి పోవే ఆ పిల్ల ఇచ్చి పోతే ఎవరు చెప్పిరీ యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్న అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు పో చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరానా పాంప్లెట్లు ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్ని బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్ లో ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోళ్ళు కనిపించిండ్రు సిగ్గు అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కాల మళ్ళా ఏంది ఏమన్నావు నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసిన ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెళ్ళు వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా ఏముందా తుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐ వాజ్ సేయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దొబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకుని కూసో ఈడైతే కష్టమేరా నీతో కాదు మార్నింగ్ మార్నింగ్ ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ లేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ దోమితే వస్తాయి కదా ఇంటర్వ్యూల చక్క రుచి పడిపోతున్నా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి వస్తే దాన్ని కూడా జోక్ ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతోను కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పన మేమంతా హౌలే కలం మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతోని కాదు నీతో గానే కాదు